Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి మనమైతే మన పత్తి చేనులో గొర్రు తిప్పడం జరిగింది కదా ఫ్రెండ్స్. ఇంతకు ముందు వీడియోలో లైవ్లో చూపించడం జరిగింది. ఈరోజు వచ్చేసరికి గుంట పాయడం జరుగుతుంది friends. Hi friends, welcome to JH brothers bulls farming. ఈరోజు వచ్చేసరికి మనమైతే పత్తి చేను గొర్రు తిప్పడం జరిగింది ఫ్రెండ్స్. దాన్ని మళ్ళా గుంటక పాయడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, మీరు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడానికి ట్రై చేయండి. అలాగే మీరు మన వీడియోస్ ఎక్కడి నుంచి అయితే చూస్తున్నారో ప్లీజ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. అబ్బా, hi hi brother, Ravi brother, రవినికా bro మీ పేరు? Church. Hi bro, hi bro. ఏం వర్క్ చేస్తున్నారు ఈరోజు Ravi brother? Please friends, video చూస్తున్న ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేసేది ఒకటే ఫ్రెండ్స్, వీడియో చూస్తూ వెళ్ళిపోకండి. ఆ రవినే. Okay brother, okay okay. Video చూస్తూ వెళ్ళిపోకండి బ్రదర్, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. మీరు ఎక్కడి నుంచి అయితే మన లైవ్ చూస్తున్నారు ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోస్ ఎంత దూరం వెళ్తున్నాయో తెలుసుకోవాలని ఉంది ఫ్రెండ్స్. దా, దా. హా. పొలంలో కలుపు తీస్తున్నాము. Okay brother, okay brother. మీ సైడ్ వర్షం పడిందా లేదా కామెంట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు. మిరపలో ఓకే బ్రదర్, ఈసారి మేమైతే మిరప పెట్టలేదు బ్రదర్. పోయిన సంవత్సరం అయితే మిరప పెట్టడం జరిగింది, ఈ సంవత్సరం అయితే పెట్టలేదు ఫ్రెండ్స్. పోయిన సంవత్సరం చాలా వరకు నష్టమైతే రాలేదు ఫ్రెండ్స్, దాని దానికి సరిపోవడం జరిగింది. మనం అంత కష్టపడ్డా మనకు పైసా కూడా మిగలలేదని నేను అనుకున్నా ఫ్రెండ్స్. మాకైతే డబ్బులు అయితే మిగలేదు ఫ్రెండ్స్ పోయిన సంవత్సరం మిరప పెట్టిన తర్వాత. మందులకు పెట్టుబడులకు సరిపోవడమే జరిగింది. వర్షం లేదు. ఓకే బ్రదర్, మా సైడ్ మాత్రం మార్నింగ్ కొద్దిగా చినుకులు పడడం జరిగింది, తర్వాత అయితే మళ్ళీ పడలేదు బ్రదర్.
ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఏమైంది రవి బ్రదర్, ఏమైంది ఏమైంది? కామెంట్ చేయండి బ్రదర్, ఊకే సింబల్స్ పంపిస్తే ఏం చేస్తాం? వర్షం రాలేదు బ్రో. అవును అందుకా బ్రో, ఎప్పుడు పడేది అంటే అప్పుడు పడుతుంది బ్రో, ఎందుకు టెన్షన్? మాకు వర్షం పడకపోయినా మాకైతే చెరువు ఉంది బ్రో, చెరువు నుంచి ఇంకా వాటర్ కట్టుకొని కాలం దొబ్బేస్తూ ఉంటాం మేమైతే. అబ్బా చిన్నగా చినుకులు కూడా పడుతున్నాయి ఫ్రెండ్స్ ఇప్పటికైతే ప్రస్తుతానికి కూడా. ఎప్పుడు ఏ టైం పడేది తెలియదు, ఏ టైం బంద్ అయ్యేది తెలియదు ఫ్రెండ్స్. వర్షం అయితే చిన్నగా చినుకులు అయితే రాలుతూనే ఉన్నాయి. మిరప పంట చనిపోవడానికి వచ్చింది బ్రదర్. అంటే వాటర్ వర్షం ఉంటేనే పెడతారు బ్రదర్ ఎక్కువ శాతం మిరప, లేకుంటే పెట్టరు అనుకుంటాక. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో చూస్తూ వెళ్ళిపోకండి, ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్ ఇంకొకరికి ప్రమోట్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది ఫ్రెండ్స్. కొన్ని పనుల వల్ల చాలా రోజులు లైవ్ అయితే పెట్టలేదు, 2 days 3 days. Please friends, మన ఛానల్ని మీరు మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్.
Okay, bye bro. Okay brother, okay brother. Thanks for the lovely support, brother. Ravi bro, thanks, thanks, very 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 thanks, brother. Please friends, ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేసేది ఒకటే ఫ్రెండ్స్, మీరు ఎక్కడి నుంచి అయితే లైవ్ చూస్తున్నారో ప్రతి ఒక్కరూ కామెంట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. నా, నా. హా. హై. ట్రర్. ట్రర్. నా. మా సైడ్ అయితే ఇప్పుడైతే ప్రస్తుతానికైతే చిన్న చినుకులు రాలుతూనే ఉన్నాయి ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పడ్డాయి చేతుల మీద చినుకులు పడుతూనే ఉన్నాయి. అబ్బా, వంకాయలు ఎంతెంత లావైనా చూడండి ఫ్రెండ్స్. మందులు కొట్టలేదు, మాకులు కొట్టలేదు ఫ్రెండ్స్, అయినా కానీ పండేసాయి. అయినా కానీ పురుగు పడినాయి చూడండి ఫ్రెండ్స్, తిని బయటికి విసర్జించేసాయి. చిన్నగా చినుకులు పడుతున్నాయి ఫ్రెండ్స్, సౌండ్ కూడా వస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో చూస్తూ వెళ్ళిపోకండి. ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేసేది ఏమంటే, మీరు ఎక్కడి నుంచి అయితే వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరూ కామెంట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల మన ఛానల్ ఇంకొకరికి ప్రమోట్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది friends. Yadaiah, hi brother, welcome to the live stream, brother. Please friends, ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేసేది ఏమంటే, ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు ఎక్కడి నుంచి అయితే వీడియో చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్.
Hi. Prashanth Kumar, hi brother, welcome to the live stream brother. Please friends, video చూసే ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల మన ఛానల్ ఇంకొకరికి ప్రమోట్ అవడానికి ఛాన్స్ ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే మీరు ఎక్కడి నుంచి అయితే లైవ్ చూస్తున్నారో కూడా కామెంట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రర్. ట్రర్. నా, నా. చూడండి ఫ్రెండ్స్, ఇంతకుముందు లైవ్లో మనం గొర్రు తిప్పడం వీడియోలు లైవ్ పెట్టే గొర్రు తిప్పడం జరిగింది ఆ రోజు కూడా. ఈరోజు వచ్చేసి వాటర్ కట్టాం ఫ్రెండ్స్. అంతకుముందు గొర్రు తిప్పిన 2 డేస్కి వర్షం లేక చేను వాడేసింది ఫ్రెండ్స్. వాడేయడం వల్ల వాటర్ కట్టడం జరిగింది. వాటర్ కట్టిన తర్వాత మళ్ళా 2 డేస్కి ఆరనిచ్చాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ రోజుకి నాలుగో రోజు ఫ్రెండ్స్. నీళ్ళు కట్టిన తర్వాత నాలుగో రోజు గుంటకు పాయడం జరుగుతుంది ఫ్రెండ్స్. నా, నా. చూడండి ఫ్రెండ్స్, వీడియో చూస్తూ వెళ్ళిపోకండి. ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మన ఛానల్ ఇంకొకరికి ప్రమోట్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది ఫ్రెండ్స్. ఏవైనా మీరు నాకు తెలిసినంతవరకు చెప్తా ఫ్రెండ్స్. ఏవైనా డౌట్లు అడగాలనుకుంటే పత్తి చేను గురించి ఏవైనా కానీ చెప్పడానికి ట్రై చేస్తా. తెలియకపోతే నెక్స్ట్ లైవ్లో తెలుసుకొని మరీ చెప్పడానికి ట్రై చేస్తా ఫ్రెండ్స్. నా, నా, నా. ట్రర్. ట్రర్. నా.
ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్, వీడియోలు చూస్తూ వెళ్ళిపోకండి. ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో వచ్చేసి వ్యవసాయం పనుల గురించి, మనం చేసే వ్యవసాయం పనుల గురించి ఫ్రెండ్స్, మందు చల్లడం, మందు కొట్టడం, పొలాలకి నీళ్లు కట్టడం live స్ట్రీమ్స్లో వీడియోస్ రూపంలో వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. ఇలా ఎద్దులతో చేసే వ్యవసాయం పనుల గురించి డైలీ అప్డేట్స్ ఇస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ చూస్తూ వెళ్ళిపోకండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఎక్కడి నుంచి అయితే లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తూ వెళ్ళిపోకండి, ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. దా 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 దా. అబ్బా. దా దా దా. దా దా.
దా. మన ఛానల్ని మీరు మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓ. తర్వాత కదా. మా నాన్న ఫ్రెండ్స్ గుంటక వేయడానికి వచ్చినాడు, వాటర్ ఎత్తుకురమ్మని పంపించాడు. ప్లీజ్ ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేసేది ఏమంటే వీడియోలు చూస్తూ వెళ్ళిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల మన ఛానల్ ఇంకొకరికి ప్రమోట్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ఎక్కడి నుంచి అయితే లైవ్ చూస్తున్నారో ప్రతి ఒక్కరూ కామెంట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని మీరు మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి.
చిన్నగా వర్షం కూడా పడుతుంది ఫ్రెండ్స్. కొంతమంది మందులు కలుపుకున్న వాళ్ళు అలాగే ఏం చేయడానికి రాదు కదా ఫ్రెండ్స్, అలాగే కొట్టేస్తున్నారు. ఇక్కడ పొలానికి మందు స్ప్రే చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. వంకాయ చేను ఫ్రెండ్స్, నిన్న కోత తెంపడం జరిగింది. ఈరోజు ఏమనిందప్పుడు బైక్ ఏం చేసి అమ్మ లేకపోతే అమ్మ నాయన. ఏం పేరు నీ పేరు? ఏం పేరు నీ పేరు?
కౌశల్య.
మసంగా చెప్పు, చికెన్ పెట్టి చేతులు.
కౌశల్య.
కౌసల్య. అమ్మ పేరు?
పేరా? భూలక్ష్మి.
భూలక్ష్మి. భయం లేకోకుండా మీ నాయన బిడ్డ, నువ్వు మీ నాయన బిడ్డ వేలే. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో చూస్తూ వెళ్ళిపోకండి. ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. చిక్కుడుకాయ ఇవి వచ్చేసి మా సైడ్ అలసందలు అంటారు ఫ్రెండ్స్ వీటిని.
ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో చూస్తూ వెళ్ళిపోకండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు ఎక్కడి నుంచి అయితే మన లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయడానికి ట్రై చేయండి. మేమైతే తాగడానికి నీళ్ళు ఇక్కడ నుంచే ఎత్తుకొచ్చుకుంటాం ఫ్రెండ్స్. బోరు అక్కడ బోర్ ఉంది ఫ్రెండ్స్, అక్కడ కమాన్ దగ్గర. ఇక్కడ వాళ్ళు వస్తుంటాయి ఫ్రెండ్స్ ఇలా. ఇంతకుముందు వీడియోస్లో చూపించడం కూడా జరిగింది ఫ్రెండ్స్. ఇది బీరకాయ పెట్టింది. బీరకాయ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళా వంకాయ నాటడం జరిగింది ఫ్రెండ్స్. ఇది నాటి దగ్గర దగ్గరగా ఒక 20 నుంచి 25 రోజుల వరకు, 20 రోజులు అవుతుంది ఫ్రెండ్స్ ప్రస్తుతానికైతే. మిరపనారు ఫ్రెండ్స్ ఇది వచ్చేసి.
వీడియో చూసే ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడానికి ట్రై చేయండి. ఇంతటితో లైవ్ ఎండ్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఓకే, అందరికీ బాయ్ ఫ్రెండ్స్.